అంబరాన్నంటిన సంబరాలు. కమలాపూర్ మండల కేంద్రంలో బీజేపీ శ్రేణులు ఆదివారం రాత్రి సంబరాలు చేపట్టారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కు మంత్రి పదవి అప్పగించడంతో స్థానిక బీజేపీ లీడర్లు సంబరాలు చేపట్టి బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు కట్కూరి అశోక్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని, జిల్లాలో బండి సంజయ్ ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఈటల సారథ్యం దక్కుతుందని, రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల నియామకం జరగాక రాష్ట్రంలో బీజేపీ మరింత ఊపు వస్తుందని వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో బీజేపీ లీడర్లు పుస్కురి రాంబాబు, జరిపోతుల రమేష్, శ్రీనివాస్, జరిపోతుల లక్ష్మణ్, బండారి సుధాకర్ పాల్గొన్నారు.
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ నాయకత్వం, బీజేపీ, బీజేపీ.
ఎన్డీఏ పక్ష కూటమి నేతగా నరేంద్ర మోడీ గారు ఏకగ్రీవంగా ఎన్నికై దేశ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కమలాపూర్ మండల భారతీయ జనతా పార్టీ పక్షాన మరియు కమలాపూర్ మండల ప్రజల పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మేము ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన సంక్షేమ ఫలాలతోనే ఈరోజు ప్రజలు ఆదరించి ఆయనకు ఎక్కువ మొత్తంలో ఓట్లు వేసి మళ్ళీ భారత ప్రధానిగా నిలబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కార్పొరేటర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ కార్పొరేటర్ నుంచి ఎంపీగా, ఎంపీ నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షుని తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఇప్పుడు కేంద్రంలో కేంద్ర శాఖ మంత్రిగా నియమించబడ్డారు. ఈ సందర్భంగా మేము ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా మళ్ళీ కేంద్ర మంత్రివర్యులుగా నియమించబడ్డారు. అదేవిధంగా మన స్థానిక నాయకులైన ఈటల రాజేందర్ గారికి కూడా సముచిత స్థానం ఇస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.